హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు పూజ అయితే నేను చామంతి పూలతో చేసుకున్నాను. కొనుక్కొచ్చుకున్నాను చామంతి పూలు ఆఫీస్ నుంచి వస్తా వస్తా ముందు రోజు అవి పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. చామంతి పూలతో పూజ చేసి ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేవని చెప్పేసి కిస్మిస్ల నైవేద్యం పెట్టి కడ్డీలు పెట్టి హారతి కూడా ఇచ్చేసాను. చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే అయిపోయింది. దీని తర్వాత నేను పిల్లలకి లంచ్ అనేది ప్రిపేర్ చేసేసాను. లంచ్లోకి వచ్చేసి వాళ్ళకి మిల్ మేకర్ అండ్ ఆలూ కర్రీ చేశాను. మిల్ మేకర్ చాలా మంచిది. మిల్ మేకర్ని మనం సోయా చంక్స్ అని కూడా అంటాము. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఫ్యాట్ చాలా తక్కువగా ఉంటుంది. సో పిల్లలకి చాలా మంచిది అని చెప్పేసి నేను ఆలు కూడా వాళ్ళకి మంచిది అని చెప్పేసి, మనం పెద్దవాళ్ళైతే కొంచెం తక్కువ తినాలి కానీ వాళ్ళకైతే చాలా మంచిది అని చెప్పేసి వాళ్ళకి లంచ్లోకి ఈ కర్రీ అయితే చేశాను. అండ్ రైస్ కూడా వండేసాను నేను. ఒక్క కర్రీ చేస్తాను వాళ్ళకి, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. నా ప్రీవియస్ వీడియోస్లో ప్రతి దాంట్లో నేను ఒక్క కర్రీ చేస్తాను. సో ఇక్కడ టిఫిన్లోకి వచ్చేసి పెసరపిండి ముందు రోజు గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపిండి ఉంది. పెసర పెసరలో కూడా మనకి చాలా హై ప్రోటీన్ అనేది ఉంటుంది. సో మనం యూస్ చేయాలి. ఇది పెసరట్లోకి ఆనియన్ కూడా కోసి పెట్టాను మా హస్బెండ్ కోసం. ఆయన ఆనియన్ వేసుకుని పెసరట్టు అనేది తింటారు, ఆయనకి చాలా ఇష్టం అట్లా. అయితే ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయి అన్నాను కదా. సో ఈవినింగ్ నేను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాను. సో వాళ్ళకి వంట చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేవరకు మా హస్బెండ్ ఇలా సీతాఫలాలు తీసుకొచ్చారు. ఇవైతే పెద్దగా ఉన్నాయి, టేస్ట్ ఎట్లా ఉంటుందో తెలియదు. అంతకుముందు తెచ్చినవి అయితే చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. ఇవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒకటైతే ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందంట, అంటే అరకిలోకి పైన, కిలోకి ఒక పావు కిలో తక్కువ ఉంది. సో ఇది వచ్చేసి ఇది చాలా పెద్ద కాయ, చెయ్యి కూడా పట్టలేదు నాకైతేనే, అంత పెద్దగా ఉంది. ఇది ఒక్కటి వెయిట్ వేపిస్తే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వచ్చిందంట. అయితే వీటన్నిటిని పండ పండబెట్టడానికి నేను ఏం చేశానంటే వాటన్నిటికీ పేపరు న్యూస్ పేపరు రోల్ చేసేసి ర్యాప్ చేసేసి ఇలా థర్మాకోల్ బాక్స్ ఉంటే నా దగ్గర ఐస్ క్రీమ్ బాక్స్ దాంట్లో పెట్టేసి నేను లిడ్ అనేది క్లోజ్ చేసేసాను. ఇలాగ ఒక టూ డేస్కి ఒకసారి మనం చూసుకుంటూ ఉంటే మనకి అవి పండేయలేదో తెలుస్తుంది. సో ఇక్కడ వచ్చేసి తర్వాత నేను వంటగది చిరాకు చిరాకుగా ఉంది అని చెప్పేసి నాకు ఈ మధ్యలో కుదరక డైలీ క్లీన్ చేయడానికి అవ్వలేదు. సో ఒకేసారి క్లీన్ చేసేసాను. ఇది వన్ వీక్ అయిపోయింది, ten days or ten days కూడా అయింది. పై పైన క్లీన్ చేశాను, తర్వాత ఇప్పుడు డీప్ క్లీన్ అనేది చేసేసాను. అలాగే అత్తయ్య నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి దోశ పిండి కూడా వేసి ఉంచారు. ఆ దోశ పిండి కూడా నేను గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ అత్తయ్య నేను వెళ్ళిన తర్వాత పిల్లలకి పెసరపప్పు కర్రీ, పెసరపప్పు ఆనియన్ కర్రీ చేశారు. అండ్ మా హస్బెండ్ కోసం వంకాయ కర్రీ చేశారు. అవి కొంచెం కొంచెం మిగిలితే గిన్నెల్లోకి తీసి పెట్టేశారు. ఇవి వచ్చేసి పాలన్నమాట.
అత్తయ్య కాఫీ కలుపుకుంటా ఉన్నారు. నేను ఫైవ్ థర్టీగా వస్తున్నాను. ఇక్కడ అవి క్లీన్ చేసేసుకున్నాను కదా, గా గ్యాస్ స్టవ్ బర్నర్స్ అవన్నీ కూడా నేను కడిగి పెట్టేసుకున్నాను. ఎందుకంటే వంట చేయాల్సి వస్తుంది, అదే I mean ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది అని చెప్పేసి. ఇక్కడైతే అత్తయ్య పొడి పట్టారు. ఇది డిన్నర్లోకి వాళ్ళకి రైస్ చేస్తున్నారు. నువ్వులు పల్లి రైస్ అనమాట. ఇందులోకి నువ్వులు, పల్లీలు, జీలకర్ర, కొంచెం ఒక రెబ్బ వెల్లుల్లిపాయ అండ్ ఎండుమిరపకాయలు వేసేసి ఈ విధంగా మనం పొడి పొడిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నువ్వులు ఎగుటు లేకుండా తెల్ల నువ్వులు తీసుకోండి, అవైతే ఎగు ఎగుటు రాదు. అండ్ ఒక గిన్నెలోకి నూనె పెట్టేసి వేడి చేస్తున్నారు. ఇది యాక్చువల్లీ మనం మూకిట్లో చేసుకుంటే బాగా వస్తుంది. అయితే ఆనియన్ ఒకటి, ఒక చిన్న మిర్చి ఒకటి కట్ చేసుకున్నారు. ఈ వేడెక్కిన ఆయిల్లో కొంచెం మినప్పప్పు, అంటే మనకి తాలింపు దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇంట్లో కొంచెం కరివేపాకు అవన్నీ అవైలబుల్ అవైలబుల్గా లేదు కాబట్టి అవి తీయలేదు, అవి వేయలేదు. సో అందుకని అవి చూపించట్లేదు. మేము ఓన్లీ మినపప్పు, జీలకర్ర, అత్తయ్య జీడిపప్పులు వేశారు. జీడిపప్పులు వేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్లో వస్తుంది. రైస్కి అయితే రైస్ని నేను పొడి పొడిగా చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. మనం ఏ రైస్ చేయాలన్నా ఆ ఆ విధంగా అదే పళంగా వేసేస్తే కుదరదు కదా. సో ఇలాగ రైస్ అనేది పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పప్పుల్లోకి కోసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. అత్తయ్య పాపం ఏజ్ ఎక్కువ కదా, వేసేటప్పుడు సాల్ట్ అనేది కింద రాలిపోయింది. వాళ్ళు ఏదో ఒకటి అట్లా చేస్తూ ఉంటారు, నేను మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడే క్లీన్ చేసి కూడా ఒక వన్ అవర్ కూడా అవ్వండదు, హాఫ్ అన్ అవర్ అయి ఉంటుంది. ఇంకా ఏం చేయలేము, ఆ వయసుకి వాళ్ళు అది చేయటమే చాలా ఎక్కువ అని నేను ఫీల్ అవుతుంటాను. సో అత్తయ్య చేస్తూ ఉన్నారు, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రైస్ కొత్తగా చేశారు, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితేని. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇది రైస్ కూడా వేసేసారు, సాల్ట్ వేసిన తర్వాత రైస్ కూడా వేశారు. కొంచెం మనం టేస్ట్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. బట్ ఆయిల్లో వేసింది అయితే మనకి కరిగిపోతుంది, రైస్కి ఈవెన్ ఈవెన్గా పడుతుంది. ఎంతైనా రైస్ మీద వేసింది కొంచెం మనకి కరగటానికి టైం పడుతుంది. సో ఈ విధంగా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ ఏదైతే ఉందో, పల్లీ నువ్వుల పౌడర్, అది వేసేసుకోండి. అది వేసేసుకుని ఒకసారి మనం తిప్పేసుకోవాలి. ఇది బాండీలో చేసుకుంటే చాలా బాగా వస్తుంది రైస్. అయితే నాకు బాండీ అవైలబుల్గా లేదు, షింక్లో తోమాల్సి వస్తుంది, పిల్లలు అప్పటికి ఆకలి అంటున్నారని చెప్పేసి అత్తయ్య ఈ విధంగా గిన్నెలో చేసేసారు. బాగా వచ్చింది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మనకి నువ్వుల వల్ల కూడా మనకి కాల్షియం అనేది బాగా ఉంటుంది నువ్వుల్లో, దానివల్ల మనకి పిల్లలకి కాల్షియం అవసరం కదా ఎదిగే వయసులో అని చెప్పేసి అత్తయ్య చేశారు. రైస్ అయితే సూపర్గా వచ్చింది. ఇదిగో ఇక్కడ అత్తయ్య కాశీ వెళ్ళటానికి బ్యాగ్ సర్దుకుంటున్నారు. త్రీ ఫోర్ డేస్లో అయితే ప్రయాణం అయితే ఉంది. ఆ తర్వాత నేను బో బోర్ కొడుతుందని చెప్పేసి, బోర్ అని కాదు, ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుందని చెప్పేసి shuttle కి వచ్చాను. డైలీ కుదరదు కానీ ఆడాలనిపించినప్పుడు అండ్ కుదిరినప్పుడు అయితే ఆడతాను. జస్ట్ ఫర్ మనకి బాడీ మూమెంట్ కోసం, ఎక్సర్సైజ్ కోసం, కొంచెం చాలా ఫ్రీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము shuttle ఆడటం అంటే. ఏమాత్రం ఖాళీ ఉన్నా ఆడుతూ ఉంటాను. సో వీడియో అయితే అంత బాగా రాలేదు కానీ ఏదో ట్రై చేసాము <laughs> వీడియో వీడియో కోసం. ఈసారి మంచిగా తీయటానికి కూడా ట్రై చేస్తాను, అది కూడా మీకు పోస్ట్ చేస్తాను. తర్వాత చాలాసేపు ఆడుకుంటాము, ఒక వన్ అవర్ దాకా ఆడతాము. నేనైతే ఒక టూ త్రీ గేమ్స్ ఆడతాను, అంతకుమించి ఆడలేండి. అది టూ గేమ్స్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక గేమ్, ఒక హాఫ్ అన్ అవర్ ఒక గేమ్ అట్లా పడినా కూడా ఒక వన్ అవర్ పడుతుంది, లేదంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అంతే. బట్ అక్కడ వెయిటింగ్ అనేది చాలామంది ఉంటారు మాకు shuttle ఆడేవాళ్ళు. సో వెయిటింగ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో గేమ్ అయితే మంచిగా మనకి ఎక్సర్సైజ్, మంచి ఫిట్నెస్ కోసం చాలా బాగుంటుంది. హెల్త్ కోసం కూడా మనం ఎంత బిజీగా ఉన్నా కూడా దానికోసం కొంచెం టైం కేటాయించుకోవాలని చెప్పేసి shuttle ఆడతాను. సో ఇది వచ్చేసి waterapple చెట్టు అంట. వాకింగ్ కోసం వెళ్ళాను నేను shuttle అయిపోయిన తర్వాత. అలా వెళ్ళినప్పుడు నాకు ఇది కనిపిస్తే నేను వీడియో షూట్ చేశాను. అది waterapple పువ్వు. ఇవన్నీ వచ్చేసి మొగ్గలు అనమాట. అవన్నీ ఫ్రూట్స్ అవుతాయి, కాయలు అవుతాయి. ఇవన్నీ ఇప్పుడిప్పుడు చిన్న చిన్నగా కాయలు అవుతున్నాయి. సో నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. చాలామందికి తెలియదు కదా waterapple ఎలా ఉంటుంది, దాని పువ్వు ఎలా ఉంటుంది, దాని బర్డ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. దానికోసం నేను వీడియో అనేది షూట్ చేశాను. ఇదండి వీడియో, ఈరోజు వీడియో అయితేని. ఈ వీడియో ఎవరికి నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.